మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః.
అర్జున, లోకములందని ఈ జనులు ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారో అట్టి పూర్వీకులైన సప్తఋషులు, సనకాది దేవర్షులు, స్వయంభువాది మనువులు నా భావము గలవారై నా మానసపుత్రులై జన్మించారు.
ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః.
నా యొక్క ఈ ఐశ్వర్యమును, యోగమును యథార్థముగా ఎవరు తెలుసుకొనుచున్నారో అతడు అచలమగు యోగముతో కూడిన వాడగుచున్నాడు. ఈ విషయమున సంశయము లేదు.
అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః.
అర్జున, ఈ జగత్తంతా నా వలననే జనించినదనియు నా వలననే నడుస్తున్నదనియు గ్రహించిన జ్ఞానులు నన్నే సేవిస్తూ ఉన్నారు.
మచ్చిత్తా మద్గతః ప్రాణా బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ.
అర్జున, నాయందే మనస్సును ప్రాణమును లగ్నము చేసి నన్ను గురించి ఒండొరలు ముచ్చటించుకొనుచు బోధించుకొనుచున్న వారునై సదా తృప్తిని ఆనందమును పొందుచున్నారు.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येన మాముపయాంతి తే.
సదా యోగయుక్తులై నన్ను ప్రీతితో భజించు వారికి నన్ను పొందగల బుద్ధియోగమును అనుగ్రహించున్నాను.
తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా.
నేను వారిని ఉద్ధరించుట కొరకే వారి ఆత్మలయందు నిలిచి స్వప్రకాశమైన జ్ఞానదీపం చేత అజ్ఞానం వలన కలిగిన అంధకారంను పోగొట్టుచున్నాను.
అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహుస్త్వాం ఋషయः సర్వే దేవర్షిః నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
అర్జునుడు అడుగుతున్నాడు, హే ప్రభు వాసుదేవ, నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పావనుడవు, శాశ్వతుడవు, దివ్యమైన వాడవు, ఆదిదేవుడవు, పుట్టుక లేనివాడవు, ప్రభువు అని ఎల్లరూ ఋషులు, దేవర్షి అయిన నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు తెలిసియే ఉన్నారు. నీవును అలాగే చెప్పుతూ ఉన్నావు.
సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవానదానవా.
శ్రీకృష్ణ, నీవు నాకు చెప్పినదంతా సత్యమే. ప్రభు, నీ యొక్క నిజస్వరూపము దేవతలు గాని అసురులు గాని ఎవరూ తెలుసుకోలేరు కదా.
స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే.
పురుషోత్తమ, సర్వ ప్రాణులను సృష్టించు దేవ, జగత్పాలక, దేవదేవ, జగన్నాథ, నిన్ను నీవే ఎరుగుదువు.
వక్తుం అర్హస్యశేషేణ దివ్యా హి ఆత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్వం వ్యాప్య తిష్టసి.
ఏ విభూతుల చేత నీవు ఈ లోకముల అన్నింటిని వ్యాపించి ఉన్నావో అట్టి దివ్యములగు నీ విభూతులను సంపూర్ణముగా చెప్పుటకు నీవే తగుదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.